బీహార్లో బీపీఎస్సీ పరీక్షలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు సీఎం నితీష్ నివాసం ముట్టడికి ప్రయత్నించారు. పోలీసులు విద్యార్థులపై లాఠీచార్జ్ చేశారు. స్టూడెంట్స్ కు జన్ సురాజ్ పార్టీ నేత ప్రశాంత్ కిషోర్ మద్దతు ప్రకటించారు. విద్యార్థులను ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. అయితే సీఎం నితీష్ సమక్షంలోనే చర్చలు జరగాలని పట్టుబడుతున్నారు విద్యార్థులు.
బీహార్ రాజధానిలో విద్యార్థుల ఆందోళన మరింత ఉధృతమైంది. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షలను రద్దు చేయాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. పాట్నా గాంధీ మైదాన్కు వేల మంది విద్యార్థులు చేరుకున్నారు. నితీష్ కుమార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం నితీష్ నివాసాన్ని ముట్టడించేందుకు విద్యార్థులు ప్రయత్నించారు. బ్యారికేడ్లు తొలగించేందుకు విద్యార్థులు దూసుకురావడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. పలుమార్లు విద్యార్థులను చెదరగొట్టారు. అయినప్పటికీ స్టూడెంట్స్ తమ పంతం వీడలేదు. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పాట్నా గాంధీ మైదాన్ను ఖాళీ చేయాలని విద్యార్థులను పోలీసులు కోరారు. అయితే పోలీసుల ఆదేశాలను విద్యార్థులు పట్టించుకోకుండా తమ ఆందోళనను కొనసాగిస్తున్నారు. డిసెంబర్ 13వ తేదీన నిర్వహించిన పరీక్ష పేపర్ లీక్ అయిందని, ఆ పరీక్షను మళ్లీ నిర్వహించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థులకు సంఘీభావంగా జన్ స్వరాజ్ పార్టీ కార్యకర్తలు కూడా ఆందోళనలో పాల్గొన్నారు. ఉద్యోగాల భర్తీలో లంచాలను అరికట్టడానికి సుదీర్ఘ పోరాటం అవసరమన్నారు ప్రశాంత్ కిషోర్. విద్యార్థులతో చర్చలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తున్నారని తెలిపారు. అయితే పేపర్ లీక్ కాలేదని, ఎట్టి పరిస్థితుల్లో మళ్లీ పరీక్ష నిర్వహించే ఉద్దేశం లేదని బీపీఎస్సీ అధికారులు స్పష్టం చేశారు. 5 సభ్యుల విద్యార్థి బృందం చీఫ్ సెక్రటరీతో చర్చలు జరుపుతుందని ప్రశాంత్ కిషోర్ వెల్లడించారు. సోమవారం తమ భవిష్యత్ కార్యాచరణ వెల్లడిస్తామన్నారు. మరోవైపు ఢిల్లీలో బీహార్ సీఎం నితీష్ కుమార్ నివాసం దగ్గర భద్రతను పెంచారు. నితీష్ నివాసాన్ని విద్యార్థులు ముట్టడిస్తారన్న సమాచారంతో భద్రతను మరింత పెంచారు అధికారులు. ఢిల్లీలో పర్యటిస్తున్నారు నితీష్ కుమార్. బీపీఎస్సీ పరీక్షలను రద్దు చేయాలని విద్యార్థులు గత 13 రోజులుగా ఆందోళన చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళనకు విపక్షాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. విద్యార్థుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని కోరారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. బీహార్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ 36 జిల్లాల్లోని 912 పరీక్షా కేంద్రాల్లో ఈ నెల 13వ తేదీన నిర్వహించిన ఇంటిగ్రేటెడ్ కంబైన్డ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కు దాదాపు 4,80,000 మంది అభ్యర్థులు హాజరయ్యారు. Sub divisional officer, senior deputy collector, deputy superintendent of police వంటి 2035 గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులకు పరీక్ష నిర్వహించారు. అయితే ఈ పరీక్షా పత్రం లీక్ అయిందని వార్తలు గుప్పమనడంతో అభ్యర్థులు ఆందోళనతో వీధుల్లోకి వచ్చారు.